ఇవాళ ప్రతిదీ ఇవాళ సోషల్ మీడియా కారణంగా మన అదృష్టవంతులం. ప్రతి ఒక్కరి చేతుల్లోపట వాస్తవ చరిత్ర ఏందో అని తెలుస్తూ ఉంది. ప్రధానమైనటువంటి మీడియా చూపకపోయినా మన సిద్ధు లాంటి వాళ్ళు, లేకపోతే మిత్రుడు అమోఘ్ లాంటి వాళ్ళ మిత్రులు అనేక మంది నిత్యం అనునిత్యం హిందూ సమాజాన్ని మేల్కొల్పేటువంటి పని చేస్తున్నారు. వాస్తవ చరిత్ర ఏందో చెప్తా ఉన్నారు. కళ్యాణ్ లాంటిది. చేతన్ గారు చెప్తుంటే నేను ఈనాడు పేపర్ చూసిన, దీనికి కూడా ఏమైనా హలాల్ సర్టిఫికేట్ ఉందా అని. ఎందుకంటే ఈనా ఈనాడు పేపర్ చూస్తా నేను, ఈనాడు పేపర్లో దీనికి కూడా ఏమైనా హలాల్ సర్టిఫికేట్ ఉందా అని చూసిన. ఎందుకు చూసినా అంటే ఏ రోజు హిందువులం చదువుతాము, చదివేది హిందువులము. నేను ప్రతిరోజు వేసుకుంటా, ఒక్కనాడు కూడా హిందువుల యొక్క కష్టాలు కనబడవే. ఇవాళ ఇలా పేపర్లు వేసిండ్రు, ఎన్నో పేజీల, పన్నెండో పేజీలో ఎక్కడనో పాలస్తీనా యొక్క బాలుని యొక్క ఫోటో వేసిండు. కానీ బెంగాల్లో హిందువులపైన జరుగుతున్నటువంటి అకృత్యాల గురించి మొత్తం పేపర్లలో ఒక్క పేపర్ రాదే, ఒక్క న్యూస్ రాదే. బెంగాల్ లోపట, బంగ్లాదేశ్ లోపల హిందువుల యొక్క ఊచకోత కోస్తుంటే ఒక్క న్యూస్ రాదే. ఐదు నెలల ఐదు రోజుల పసికందును తీసుకొని నర్మదా నది దాటింది తల్లి. ఏడ్చుకుంటా ఆ వీడియో చూస్తుంటే కా బుక్క బుక్కకు కళ్ళు నీళ్ళు ఆగుతలేవు ఆ తల్లికి. ఆ తల్లి కన్నీటి బాధ ఎందుకు ఈనా ఈనాడు పేపర్లో రాదు? ఎక్కడనో ఆల్ ఐసాన్ రఫా అన్నటువంటి వాళ్ళు సెలబ్రిటీలు ఒకనికి మించి ఒకడు పోటీపడి, ఒకడు జై పాలస్తీనా అంటాడు పార్లమెంట్ లోపట, ఒక ఆమె బ్యాగ్ వేసుకొని వస్తుంది ప్రియాంక గాంధీ పాలస్తీనా బ్యాగు. ఎక్కడ పోయింది రాజకీయాలు? ఇవాళ ఎందుకు బెంగాల్ లోపట, సొంత దేశం లోపట హిందువులు నిరాశ్రయులుగా ప్రమాదకరమైనటువంటి నది దాటి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పిల్ల తట్ట బుట్టతోటి దా దాటుతుంటే ఇవాళ ఎందుకు మీకు మానవత్వం లేదు? నిజంగా ఈనాటి సెక్యులర్ రాజకీయాలు హిందువులను బలిపశువులను చేస్తూ ఉన్నాయి. హిందువులను మతోన్మాదానికి, ముస్లిం మతోన్మాదానికి, ఇస్లామిక్ మతోన్మాదానికి బలిచ్చేటువంటి ఘోరమైనటువంటి కుట్రలకు తెరలేపిర్రు రాజకీయాల కోసం, వారి యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అందుకే అన్ని చూసిన నేను, ఏమైనా దీని మీద కూడా ఏమైనా హలాల్ సర్టిఫికేట్ ఉందా అని. ఇది కదా దీ ఇది ఎవరు బుద్ధి చెప్పాలి దీనికి? హిందూ సమాజం ప్రశ్నించాలా? హిందూ సమాజం ప్రశ్నించకపోతే ఇంతకుముందు చేతన్ గారు చెప్పారు ఒక హలాల్ నెట్వర్క్ ఎట్లా ఏర్పడ్డదో. అరే హిందువులను చదువుతాం, వాస్తవాలు రాయండి, మీరు హిందువుల యొక్క కష్టాలు రాయండి. ఎందుకు రాయరు? ఎందుకంటే మనము విడిపోయి అడగ ఉంటున్నాం, అడగడంలో వెనుకడుగేస్తూ ఉన్నాం. చరిత్ర వక్రీకరణ. ఇవాళ మీరు గుడ్డిగా గుర్తుపెట్టుకోండి, కమ్యూనిస్ట్ వాడు కాంగ్రెస్ వాడు ఏదైనా మాట్లాడిండు, ఏదైనా విమర్శించిండంటే ఈ దేశానికి ఉపయోగకరం. అది గుడ్డి గుర్తు.
కమ్యూనిస్టోడు కాంగ్రెస్ వాడు ఏదైనా విమర్శిస్తున్నట్టు అరే ఇది దేశానికి మంచి అవుతుంది రా దీంతో అనుకోవాలి మనం. ఆ రకమైనటువంటి దేశ వ్యతిరేక రాజకీయాలకి ఇవాళ తెరలేపారు. యాక్సిడెంటల్ హిందువు దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరు యాక్సిడెంటల్ హిందూ కాదు, మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ అని చెప్పుకుంటాడు. యాక్సిడెంటల్ హిందూ, నేను బై యాక్సిడెంటల్, నేను బై బర్త్ హిందూ యాక్సిడెంటల్ అని చెప్పిండు. ఆ రోజు నుంచి మొదలు పెడితే ఏ రకంగా అయితే ఈ దేశం మీద విదేశీ దురాక్రమణదారుల యొక్క పాలన, ఇంతకుముందు చరిత్ర చెప్పిన ఎన్ని వంశాలు ఈ దేశం మీద దురాక్రమణ చేసినాయో, ఏ రకంగా బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశం మీద దురాక్రమణ చేసిందో చెప్పిన, స్వాతంత్ర భారతదేశం లోపట యాక్సిడెంటల్ హిందూ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈనాడు ఉన్నటువంటి ప్రతిపక్ష నేత ఈ దేశం పైన యుద్ధం చేస్తా అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ వరకు కుహానా సెక్యులరిజం ముసుగు లోపట ఇస్లామిక్ మతోన్మాద ఎజెండాను అమలు చేస్తూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాల్సింది హిందువులు, ఇది అర్థం కావాల్సింది హిందువులు. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు, వాళ్ళు ఏం దాపరిస్తలేదు, వాళ్ళు ఎక్కడ దాపరికంగా లేరు. ఓడొస్తాడు సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తా అంటాడు, ఓడొస్తాడు సనాతన ధర్మం డెంగ్యూ మలేరియా అంటాడు, ఒకడొస్తాడు కుంభమేళ ఇంత శ్రద్ధతోటి, ఇంత ఆస్థతోటి, ఇంత పవిత్ర భావనతోటి అరవై కోట్ల మంది పోయి కుంభమేళలో మునుగుతుంటే ఒకడొచ్చి ఫాల్తు కుంభ అంటాడు, ఒకడొచ్చి రాముడి దేశంలో పుట్టిండా రాముడు అబద్ధమని మాట్లాడతాడు, ఒకడొచ్చి కృష్ణుని గురించి అరనాని మాటలు మాట్లాడతాడు. ఎవరు వీళ్ళంతా? మన మధ్యనే ఉన్నారు, మన ఓట్లతోటే గెలుస్తున్నారు. కానీ ఎందుకు వచ్చింది ధైర్యము? హిందువులలో స్వాభిమానం లోపించింది కాబట్టి, హిందువుల లోపల ఐక్యత లోపించింది కాబట్టి వచ్చింది. నిన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్ లోపల పాస్ అయితే దానికి మద్దతు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి ముస్లిం ఎంపీలు రాజీనామా చేస్తున్నారు. కానీ ఆ అమెండ్మెంట్ యాక్ట్ను వ్యతిరేకించినటువంటి రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి హిందువులు బే ఇజ్జత్గా మాకు వాళ్ళ ఓట్లతోటే గెలుస్తాము, హిందువులారా మీతోటి ఏమవుతుంది, మిమ్మల్ని కులము, వర్గము, ప్రాంతము, భాష, రాజకీయాల పేరు మీద మిమ్మల్ని విభజిస్తాము, మైనార్టీలను మతం పేరు మీద కలుపుతాము, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఈ దేశాన్ని దారుల్ ఇస్లాం చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. దీని విషయంలో కూడా హిందూ సమాజం ఏం జరుగుతుందో హిందూ సమాజం ముందర పెట్టాలా. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, వాళ్ళు అఖండ భారత్ అంటున్నాం, స్వాతంత్రం అనుకుంటున్నాం మనం. వీర సావర్కర్ ఫోటో అక్కడ పెట్టుకున్నాం మనం. ప్రథమ స్వాతంత్ర సంగ్రామాన్ని సిపాయిల తిరుగుబాటుగా చెప్పారు.
ఇవాళ స్వాతంత్రోద్యమం అధికారం కోసం రాలే, ఒక కుటుంబాన్ని అధికారంలోకి తీసుకొస్తేందుకు రాలా. స్వాతంత్ర పోరాటం జరిగింది ఈ దేశం యొక్క సాంస్కృతిక పునర్వైభవాన్ని చేయడానికి స్వాతంత్ర పోరాటం జరిగింది. మీరు ఇక్కడ ఈ చరిత్ర మన దగ్గర రాసి పెట్టలేదు. బ్రిటిష్ లండన్ లైబ్రరీలో పోయి చూడండి, ఈ దేశం లోపల ఉరికంబం ఎక్కినటువంటి ప్రతి స్వాతంత్ర సమరయోధుడు భగవద్గీతను ముద్దాడి ఉరికంబం ఎక్కిండు. వీర సావర్కర్ రాసినటువంటి ప్రథమ స్వాతంత్ర సంగ్రామం యొక్క పుస్తకాన్ని ముద్దాడి ఉరికంబం ఎక్కిండు. చివరి శ్వాసతో పలికినటువంటి నినాదం వందే మాతరం. ఎందుకోసం? ఈ దేశం యొక్క వేల సంవత్సరాలుగా ఈ దేశం సాంస్కృతికంగా ఏ రకంగా దోపిడీకి గురైంది, ఆ సాంస్కృతిక పునర్వైభవం తేవడానికి జరిగినటువంటి పోరాటం. హిందూ సమాజం పోరాడింది, వందే మాతరం నినాదంతో పోరాడింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఐదు లోపల బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతరం నినాదంతో ఒక్కటై పోరాడినటువంటి హిందూ సమాజం పంతొమ్మిది వందల పదకొండు లోపల బెంగాల్ విభజనను వ్యతిరేకించింది, విజయం సాధించింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు లోపట మతం ఆధారంగా ఈ దేశ విభజనను మనం ఆపగలిగినామా? ఎందుకు ఆపలేకపోయినాం? హిందువులమే. మన లోపట వచ్చినటువంటి నిష్క్రియ భావన, నాకేందిలే, నాకేం అవసరంలే. ఈరోజు ఇంతకుముందు చెప్పినారు ఆస్తుల గురించి, అంతస్తుల గురించి, దాని గురించి నేను వస్తా. ఇవాళ నేను ఒక ఒక చోట చెప్పిన, ధర్మో రక్షతి రక్షితః, ఇది మర్చిపోయినాం మనం. ధర్మం రక్షిస్తుంది అనేటువంటి ఒక నమ్మకంలో హిందూ సమాజం ఉంది. హిందూ సమాజానికి చెప్పండి, నిర్మోహమాటంగా చెప్పండి, ఏం చెప్పాలంటే ధర్మాన్ని నువ్వు రక్షించుకుంటేనే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. ధర్మము రక్షిస్తుంది అనేటువంటి ఆ యొక్క ముద్దు నిద్ర నుంచి లేండి. నీ రాముడు ఎందుకు నీకు దేవుడయిండు? బాణం బట్టి రాక్షస సంహారం చేసిండు కాబట్టి నీకు రాముడు దేవుడయిండు. కృష్ణుడు నీకు ఎందుకు దేవుడయిండు? సుదర్శన చక్రం బట్టి రాక్షస సంహారం చేసిండు కాబట్టి నీకు దేవుడయిండు. ఆదిశక్తి, అపరశక్తి, పరాశక్తి ఎందుకు నీకు మాతగా నువ్వు కొలుస్తున్నావు? దుష్ట సంహారం చేసింది కాబట్టి నీకు అమ్మవారిని ఆదిశక్తిగా కొలుస్తా ఉన్నావు. నీవు చేసుకుంటున్నటువంటి దసరా అయినా, నువ్వు చేసుకుంటున్నటువంటి దీపావళి అయినా రాక్షసత్వం మీద పోరాటానికి చిహ్నంగా. సర్వధర్మ సమభావన తప్పేం లేదు. ఎప్పుడు సర్వధర్మ సమభావన ఉండాలా? ఎదుటి దిక్కు ధర్మం ఉంటే ఉండాలా. ఎదుటి దిక్కు అధర్మం ఉంటే ఏముండాలా? ఏముండాలా? ఆ రాక్షసత్వం మీద ధర్మ పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ఇది మర్చిపోయినాం కదా, గుళ్ళకు పోతున్నాం, మొక్కుకుంటున్నాం, టెంపుల్ గురించి మాట్లాడమన్నారు మన నన్ను.